మాసం ప్రారంభం కాబోతోంది ఈ నెల జూన్ ఇరవై ఆరు నుండి జూలై ఇరవై నాలుగవ తేదీ వరకు మాసం ఉంటుంది మాసం విశిష్టత మాసంలో స్త్రీలు పాటించాల్సిన నియమాలు మాసం పూజా విధానం అలాగే ఎలాంటి విధి విధానాలను పాటించటం ద్వారా ఈ సంవత్సరమంతా ఐశ్వర్యం కలిసొస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం జూన్ ఇరవై నాలుగు గురువారం నుండి ఆషాఢమాసం ప్రారంభమై జూలై ఇరవై నాలుగవ తేదీతో ముగుస్తుంది ఆ తర్వాత శ్రావణ మాసం ప్రారంభమవుతుంది ఈ పవిత్రమైన ఆషాఢ మాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు ఆషాఢమాసం అంటేనే దేవతల పూజలకు ఎంతో విశిష్టమైనది ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు వివాహాది శుభకార్యాలను నిర్వహించకూడదు గృహప్రవేశాలు చేయకూడదు అలాగే గృహ నిర్మాణ పనులను చేయకూడదు కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ ఆషాఢ మాసంలో కాపురం చేయకూడదు కాబట్టి ఆషాఢ మాసంలో భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో మహిళలు గర్భం దాల్చకూడదు కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు తప్పనిసరిగా దూరంగా ఉండాలి అలాగే కొత్త కోడల్ని పుట్టింటికి పంపించాలి ఆషాఢ మాసంలో కొత్త కోడలు పుట్టింటికి వెళ్ళకపోతే అత్తాకోడళ్ళ మధ్య గొడవలు ఏర్పడతాయి ఈ నెల రోజులు శుభకార్యాలకు దూరంగా ఉండాలి ఎందుకంటే మన హిందూ పురాణాల ప్రకారం ఈ ఆషాఢ మాసం నుండి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు విశ్రాంతిలోకి వెళ్తాడు కాబట్టి ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో పడమర దిశగా దూర ప్రయాణాలు చేయకూడదు అలాగే కొత్త వ్యాపారాలను ప్రారంభించకూడదు భారీ పెట్టుబడులను పెట్టకూడదు దీనివల్ల ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి ఇక ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా మునగాకు పప్పు అలాగే నేరేడు పండ్లను తప్పనిసరిగా తినాలి దీనివల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది ఎందుకంటే ఋతువులు మారుతున్న సమయంలో మన శరీరంలో ఎన్నో మార్పులు జరుగుతాయి కాబట్టి మన శరీరానికి రక్షణ ఇచ్చే ఆహారాన్ని తప్పనిసరిగా ఈ ఆషాఢ మాసంలో తీసుకోవాలి కాబట్టి మునగాకు పప్పు తెలగపిండి నేరేడు పండ్లు ఇలాంటి ఆహారాన్ని తప్పకుండా తినాలి ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో చద్దన్నాన్ని మాత్రం అస్సలు తినకూడదు అలాగే ఆషాఢ మాసంలో ఆకుకూరలు బెండకాయలు వెల్లుల్లి ఉల్లిపాయలు ఈ ఆహార పదార్థాలను మాత్రం మాసంలో తినకూడదు ఇక ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవాలి ఆడవారి అరచేతుల్లో గోరింటాకు మెరిసిపోతూ ఉండాలి పెళ్లి కాని అమ్మాయిల చేతులకు గోరింటాకు ఎర్రగా పండితే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడట ఎండాకాలం నుండి వర్షాకాలంలోకి అడుగు పెడుతున్నప్పుడు మన శరీరంలో వేడి పెరుగుతుంది ఈ సమయంలో ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది ఆడవారికి ఉండే గర్భాశయ సమస్యలు తొలగిపోతాయి మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళే కాకుండా మగవాళ్ళు కూడా గోరింటాకు పెట్టుకోవచ్చు ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ మంచంపై కూర్చొని భోజనం చేసేస్తున్నారు కానీ ఆషాడ ఆషాఢ మాసంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మంచంపై కూర్చొని భోజనం చేయకూడదు ఈ నెల రోజులు నేలపై కూర్చొని భోజనం చేయాలి లేదంటే మీకు రాబోయే రోజుల్లో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది విశేషంగా ఈ ఆషాఢ మాసంలో పుణ్యక్షేత్రాలను దర్శించడం ఇంట్లో నిత్య పూజలు చేసుకోవడం వీలైనంత ఎక్కువగా దేవుని మంత్రాలను ధ్యానించడం ఇలాంటి పనులను చేయటం ద్వారా కోటి రెట్ల పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు ఈ ఆషాఢ మాసంలోని గురు పూర్ణిమ బోనాలు ఉత్సవాలు వంటి ముఖ్యమైన పండుగలను జరుపుకుంటారు ఈ ఆషాఢ మాసం నెల రోజులు పెళ్ళైన ఆడవాళ్ళు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా ఇంటి ముందు శుభ్రం చేసుకొని తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి మాసంలో ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంటి ఐశ్వర్యం నశిస్తుంది ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ఏ స్త్రీలైతే తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది ఈ ఆషాఢ మాసంలో మీ ఇంటి గడపలు పసుపు పచ్చగా ఉండాలి ఇలాంటి ఇళ్లలోకి వెంటనే దేవతలు అడుగు సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మనలో చాలామంది పూజలో ఒక్క దీపాన్ని వెలిగిస్తారు కానీ ఈ ఆషాఢ మాసంలో దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి అలాగే ఈ నెలలో దీపారాధన చేసేటప్పుడు ఐదు వత్తులతో దీపం వెలిగించండి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి ఆర్గ్యం సమర్పించండి ఆషాఢ మాసంలో సూర్యునికి ఆర్గ్యం సమర్పిస్తే మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ మాసంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి ఆషాఢ మాసంలో గాయత్రి మంత్రాన్ని చదివితే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి ఈ ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద ఒక దీపం వెలిగిస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి ఈ ఆషాఢ మాసంలో గ్రామ దేవతలను తప్పనిసరిగా పూజించాలి గ్రామ దేవతల అనుగ్రహం మన కుటుంబంపై ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి ఈ మాసంలో వీలైనంత ఎక్కువగా శివుడిని శ్రీ మహావిష్ణువుని ఈశ్వరుడిని అలాగే ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజించాలి ఎవరైతే కుజదోషాలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఆషాఢ మాసంలో శివుడికి అభిషేకం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి ఈ పవిత్రమైన ఆషాఢ మాసంలో తప్పనిసరిగా తులసిని పూజించాలి ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజించి స్త్రీ సూక్తాన్ని చదివితే విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది ఇక ఈ మాసంలో చేసే దానాలకు కోటి రేట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు ఇక ఈ ఆషాఢ మాసంలో నీటిని వృధా చేయకూడదు ఎవరైతే నీటిని వృధా చేస్తారో అలాంటి ఇళ్లలో పేదరికం ఏర్పడుతుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్